Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. థాంక్స్ చెప్పడంలో పులివెందుల ప్రజానీకం ఎవరికి, బీటెక్ రవికి అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. అది పులివెందుల నియోజకవర్గం, కడప జిల్లా. ఈ నియోజకవర్గంలోని ప్రజానీకం వైఎస్ కుటుంబ రాజకీయానికే మద్దతు పలుకుతూ వచ్చారు. వీరి మద్దతుతోనే అంచెలంచెలుగా ఎదిగారు వైఎస్ కుటుంబీకులు. వాళ్ళు పదవులతో పాటు కోటాను కోట్లు సంపాదించుకునేందుకు అవకాశం ఇచ్చారు పులివెందుల ప్రజానీకం. నలభై ఏళ్లుగా అంటే బైకు మీద తిరిగే నాయకుడు కళ్ళు బయళ్ళు కమ్మేంత సొమ్ము సంపాదించారు. ఇంటి అద్దెలో ఉండేవాళ్ళు విశాలవంతమైన భవనాలు కట్టారు, బాగా ఎదిగారు. కానీ ఎదిగిన కొద్దీ ఒదగాలి కదా అనే రీతిని పక్కకు నెట్టారు. ఎదిగించిన పులివెందుల ప్రజానికానికి ఎంత చేయాల్సి ఉంది వైఎస్ కుటుంబీకులు. హోటళ్లకు మిగిలింది లేదు, మిఠాయిలు కూడా లేవు. టీ బంకుల్లో ఉండేవాడు టీ బంకుతోనే బతకాల్సిందే, వాని బతుకు అంతే. చిన్న వ్యాపారం చేసేవాళ్ళు అంతే. తోపుడు బండి మీద ఆధారపడేవాడు వాని బతుకు తోసుకుంటూ వెళ్లాల్సిందే. ఓట్లు వేసిన వారికి దమిడి ఆదాయం ఉండదు. వైఎస్ కుటుంబంలో తన అనుచరులకు మాత్రం దండిగా ఆదాయం. ఇది నలభై ఏళ్లుగా పులివెందుల ప్రజానీకం వైఎస్ కుటుంబీకులకు మద్దతు ఇచ్చే వ్యవహారం. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి పులివెందుల అభివృద్ధికి అంతో ఇంతో కృషి చేసి వెళ్ళారు. ఆయన వెళ్ళిన కర్మ పులివెందుల నాయకులు కార్యకర్తలు అల్లాడి హలో లక్ష్మణ అనే రీతిలో ఉన్నారు. ఉన్నారు కాదు, ఉన్నట్లు చేశారు. ఎవరు అంటే ప్రస్తుతమున్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఆయన పంచన చేరిన నాయకులు పులివెందుల అభివృద్ధిని దోబూచుగా చూపి దోచుకున్నారు కోటాను కోట్లు. ఇప్పటికీ హేళనగా వాళ్ళ అభివృద్ధి పనుల గురించి పులివెందుల ప్రజానికం చర్చించుకుంటూ ఉన్నారు. రెండే రెండు పనులు, సెంట్రల్ బ్యూరో వాటి గురించి, బోటులో షికారు షికారు గురించి. సరే, ఈ విషయాన్ని పక్కన పెడదాం. రాజకీయ మార్పు కోరే దిశ వైపు పులివెందుల ప్రజానికం కోరుకుంటూ ఉన్నారు. దాదాపు ముప్పై వేల మెజార్టీని తగ్గించి జగన్మోహన్ రెడ్డికి రుచి చూపించారు. మారుతాడు జగన్ అని. ఆయన మారింది లేదు, పెట్టింది లేదు. సరే, ఇటువంటి సమయంలో ఉదయించే సూర్యుడిలాగా బీటెక్ రవి, అదే మారెడ్డి రవీంద్రనాథ రెడ్డి ఆయనకు అవకాశం ఇస్తే, ఇచ్చి చూస్తే, ఆయన మోసం చేస్తే అనే చర్చలతో మొదలు పెట్టారు. మొత్తానికి బీటెక్ రవినే బేస్ అనే కోణంలో పులివెందుల నియోజకవర్గ మండల నాయకులు అర్థం చేసుకుని ఆయనకు కొంతవరకు మద్దతు పలికారు. ఆ కొంత మద్దతుతోనే బీటెక్ రవి వైఎస్ కుటుంబీకుల రాజకీయాన్ని దెబ్బతీసినట్లు కనబరచారు. బీటెక్ రవితో పాటు భార్య లతారెడ్డి, తమ్ముడు జోగిరెడ్లు గెలిచారు. సరే, ఈ విషయాన్ని కూడా పక్కన పెడితే ఇప్పుడు పులివెందుల ప్రజానికం thanks చెప్పే పనిలో పడ్డారు. ఎవరికి అంటే బీటెక్ రవికి. ఎందుకు అంటే మొన్న జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో మండల ప్రజలకు, ఓటర్లకు డబ్బులే డబ్బులు, అదే బీటెక్ రవి లేకుంటే మా జేబులు ఖాళీయే ఖాళీ అని ఒక విధమైన ఆలోచన పులివెందుల ప్రజానికానికి ఉంది. ఇక మంచినీరు విషయానికి, సాగునీరు రైతుల విషయానికి వస్తే పులివెందుల ప్రజానికానికి మేళ్లు జరిగాయి, జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా తెలుగుదేశం పార్టీ కృష్ణా నీరు పీబీసీ నుంచి అటు తర్వాత ఇతర ప్రాంతాల నుంచి ఆ పీబీసీ నీరు తెప్పించి పులివెందుల నక్కలపల్లె వద్ద ఉన్న సమ్మర్ స్టోరేజీకి పులివెందుల మున్సిపాలిటీకి రెండేళ్ల వరకు నీటి కొరత ఉండదు. రాబోయే పరిస్థితుల్లో నల్పిరెడ్డిపల్లె, ఎర్రబల్లె చెరువుకు నీరు అందించే ప్రయత్నం ఇది బీటెక్ రవికి మంచి పేరు తెచ్చి పెట్టినట్టే అనే అంశం జరుగుతుంది ప్రస్తుతం పులివెందుల్లో. సరే, ఈ నీటి ఈ నీటి విషయాన్ని ప్రజలకు చేరువయ్యే అంశాన్ని చూసి కడప జిల్లా ఎంపీ అవినాష్ రెడ్డి కూడా సొంత నిధులతో కుడి కాలువ ద్వారా నీరు అందించే ప్రయత్నం, లింగాల మండలంలోని గ్రామ ప్రజలకు అందించే ప్రయత్నం. అంటే బీటెక్ రవికి thanks చెప్పే పనులే కదా, లేదంటే ఎక్కడి వేసిన గొంగలి అక్కడే అన్న తందాగా ఉండేది. సరే, ఇంకా ముందుంది ముసళ్ళ పండుగ అన్నట్లు బీటెక్ రవి అభివృద్ధి బాట, ప్రభుత్వంతో పోరాడి పులివెందులకు నిధులు రాబట్టే అంశం, పులివెందులకు మంచి కాలం తెప్పించే అవకాశం, పులివెందుల్లో తిష్ట వేసిన సమస్యలు తీరే అవకాశం. దీన్ని చూసి అభివృద్ధి మేము కూడా చేసి చూపిద్దాం అనే సిద్ధాంతం వైఎస్ కుటుంబీకులకు వచ్చే అవకాశం మెండుగా ఉంటుంది. వెరసి పులివెందుల అభివృద్ధి జరిగే అవకాశాలు మెండుగా ఉంటాయి. పోటాపోటీ, ఈ పోటీ ఉంటే కదా కార్యకర్తలు, నాయకులు, పులివెందుల ప్రజానికం బాగుపడేది. ఇదంతా జరుగుతుంది. వచ్చే సర్పంచ్ ఎన్నికలు, మున్సిపాలిటీ ఎన్నికలు, ఆ తర్వాత అసెంబ్లీ ఎన్నికలు. ఇది కదా నువ్వా నేనా అనే రాజకీయం. ఇది జరుగుతుంది పులివెందుల్లో అంటే బీటెక్ రవినే కదా కారణం. Thanks చెప్పాల్సి చెప్పాల్సి ఉంది కదా బీటెక్ రవికి అన్నదే నా ఈ చిన్న అంశం.